కాంగ్రెస్ పార్టీలో ఉన్న అగ్రనాయకుడు, రాజ్యసభ మరి సభ్యులు, మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రులు, ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్కు మరి ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఉండి ఈ తెలంగాణ రాష్ట్రంలో విభజనించి పాలించు అనే ఒక కొత్త మార్గాన్ని తీసుకొచ్చిన దిగ్విజయ్ సింగ్ గారికి సంబంధించిన ఈ యొక్క Som distilleries and breweries limited. ఎందుకు చెప్తున్నామంటే ఆ కంపెనీ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా ఫండ్స్ ఇస్తుంది అన్నాడు. సో మరి గురుదక్షిణ కింద ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వారికి ఒక కొత్త ఐదు బ్రాండ్లు ఇచ్చింది. ఇది ఐదు నెలల్లో చేసిన మన విచిత్రమైన సంఘటన. పాఠశాలలు మొదలవుతున్నాయి. జనరల్గా మనం పాఠశాలలు మొదలైతే తల్లిదండ్రులు ఏం చేస్తారంటే కొత్త బట్టలు పట్టుకొస్తారు పిల్లలకు స్కూల్స్కి వెళ్తేప్పుడు. సో అవన్నీ వదిలిపెట్టేసి ఇవాళ యువతకు కొత్త బ్రాండ్లు పట్టుకొస్తున్నారు. అలాగే ఇది కూడా ఢిల్లీ పెద్దల సూచన మేరకు, మీకు ఎక్కడ ఏంటంటే రెవెన్యూ రాదు, ఈ యొక్క రెవెన్యూ ఆదాయ మార్గం చాలా సునాయాసంగా Som distilleries and breweries limited వల్ల దొడ్డిదారున ఏంటంటే రావడం కూడా జరిగింది. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే ఎవరో మిత్రులు, ఇలాంటి మిత్రులు మరి దీనికి ఒక లైసెన్స్ లేదు, మధ్యప్రదేశ్లో చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉండే ఆ స్పిరిట్స్ ఎక్కువ పోయే వరకు కొంతమంది చనిపోయినారు, వాటి మీద హైకోర్టులో కూడా కేసు ఉంది, అక్కడ ఉన్న ప్రభుత్వం సిట్ కేసు కూడా వేసింది. అంటే జూపల్లి కృష్ణారావు గారు ఎక్సైజ్ శాఖ మంత్రి అటువంటిది ఏం లేదు, అసలు రానే రాలేదు అని చెప్పి గాంధీ భవన్లో స్పెషల్గా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అటువంటిది ఏం లేదని చెప్పినాడు. ఎప్పుడు ఇది ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగులో ఒక మంత్రిగా ఐదు రోజులకే సోమ్ డిస్టిలరీస్ అండ్ బివరీస్ ఐదు ఐదు బ్రాండ్లు పట్టుకొచ్చిందని చెప్పి ఆయనే చెప్పిండు అన్నట్టు. అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న క్యాబినెట్ మంత్రులకు, కార్పొరేషన్ చైర్మన్లకు, మరి ఈ యొక్క లిక్కర్ లైసెన్స్ పొందిన వాళ్ళకు ఎవ్వరు కూడా ఒక అవగాహన లేదని చెప్పి చాలా క్లియర్గా అవుతుంది. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అలాగే గత ప్రభుత్వం ఏంటంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ పట్టుకొచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత గల్లీ గల్లీకి ఒక లిక్కర్ లిక్కర్ షాప్ అన్నట్టు. జనరల్గా నాలుగు వేల నుంచి అంటే పదిహేను వేల నుంచి ఇరవై వేల జనాభా ఉన్న దగ్గర ఒక వైన్ షాప్ ఇవ్వాలని చెప్పి ఒక ప్రోటోకాల్ ప్రకారం మరి ఉండే సందర్భాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల నుంచి ఐదు వేలు రైతులకు విత్తనాలు దొరకాయి, మంచినీళ్ళు దొరకది, పవర్ కట్ ఉంటుంది, ఇంకా అన్ని ధరలు పెరిగిపోతాయి కానీ బీరు మాత్రం కంపల్సరీ అవైలబుల్ ఉంటుంది ట్వంటీ ఫోర్ బై సెవెన్. అంటే ఏ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లిక్కర్ మీద, ఓన్లీ లిక్కర్ మీద ఆదాయం పెంచుకోవాలని చెప్పి చూస్తుందో కూడా ఇది ఈ సందర్భంగా మీకు ఏంటంటే తెలియడానికి చూస్తున్నాం. అలాగే దక్షిణాదిలో మనం నెంబర్ వన్ అట లిక్కర్ కన్జంప్షన్లో. అందుకోసం కొత్త కొత్త బ్రాండ్లు పట్టుకొస్తే ఇంకా ఆదాయం పెరుగుతుందని చెప్పి ఈ యొక్క సోమ్ డిస్టిలరీస్ అండ్ బ్రివరీస్ను ఇక్కడికి తీసుకురావడం అని చెప్పి అనేది చాలా క్లియర్గా అండర్స్టాండ్ అవుతుంది అన్నట్టు. ఇలా పెద్ద మనం అంటే మొత్తం రాకెట్ సైన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, చాలా క్లియర్గా ఉంది అన్నట్టు. ల్యాండ్ పాలసీ పట్టుకొస్తా అన్నారు, ఎడ్యుకేషన్ పాలసీ పట్టుకొస్తా అన్నారు, హెల్త్ పాలసీ పట్టుకొస్తా అన్నారు. ఇవన్నీ పక్కన పెట్టేసి లిక్కర్ లిక్కర్ దాని మీద ఆదాయం పెంచుకోవడం చేస్తుంటే ఇది ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి మేము నిజంగా అడుగుతున్నాం. అంటే ఇందిరమ్మ రాజ్యం తెలంగాణలో వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి చెప్పడం అంటే ఇది లిక్కర్ రాజ్యమా? దీనివల్ల మీరేంటంటే బాగుపడాలనా, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలనా, ఆదాయం పెంచుకుంటందుకు ఇది ఒక్కటే మార్గమా అని చెప్పి మేము మిమ్మల్ని ఏంటంటే ప్రశ్నిస్తున్నా. మీ దగ్గర ఎటువంటి ఆన్సర్ కూడా రాలేదు. మాకు తెలియదు అంటారు, ఒకసారి మొత్తం తెలిసిందంటారు. ఇది బెల్ట్ షాపులు కూడా బంద్ చేస్తామన్నారు రేవంత్ రెడ్డి గారు. బెల్ట్ షాప్ పక్కన పెట్టండి, వాళ్ళ నాలుగు వేల మంది ఐదు వేల మంది ఉన్న ఉన్న జనాభాకు టార్గెట్లు పెట్టి టార్గెట్లు పెట్టి లిక్కర్ ఆదాయం పెంచాలి, ఇది ఒక్కటే మనకు మార్గం అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తున్న దానికి మేము క్లియర్గా ఆరోపిస్తున్నాం. దీనికి మీ దగ్గర ఏమన్నా జవాబు ఉందో అని లేదో అనేది మీకే వదిలిపెట్టేస్తున్నాం అన్నట్టు. ఎంతోమంది అంటే మద్యం లేదు మద్యం లేదు అని చెప్పి కొత్త అంటే కొత్త కొత్త బ్రాండ్ తీసుకురావడం అనేది ఇది చాలా వింతైన విషయం ఏంటంటే విషయం. ఇది ఎందుకు చేస్తున్నారంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది అన్నట్టు. కాంగ్రెస్ పార్టీలో ఫండింగ్, ఎందుకంటే మూడు నాలుగు అంటే మూడే మూడు రాష్ట్రంలో భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీలో మరి ఉన్న మేధావులు కానివ్వండి, అందులో ఉన్న రాజకీయ నాయకులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయడానికి కాదు, వాళ్ళ సొంత అభివృద్ధి కోసమే ఏంటంటే పాటుపడినారు. పది సంవత్సరాలు రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ ఉంటే ఏ విధంగా ఈ యొక్క రాష్ట్రాన్ని ఈ దేశాన్ని దోచుకున్నది అనేది చాలా క్లియర్గా తెలిసిన విషయం అన్నట్టు. ఈ ఎన్నికల్లో మరి ఆదాయ మార్గాలు కావాలంటే మూడు రాష్ట్రాల నుంచి కాంగ్రెస్ పార్టీకు కప్పం కట్టే ఒక ప్రక్రియను తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఒక మంచి మార్గం ఎన్నుకుందని చెప్పి మేము భారతీయ జనతా పార్టీగా మేము మేము ఆరోపిస్తున్నాం. ఇది ఇదొక విషయం అయితే, రైతుల గురించి ఎంత బాధాకరమైన విషయం అంటే, రైతుల గురించి ఇదే రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భంలో ఎన్నికల ముందు రైతులకు మేము రుణమాఫీ చేస్తాం, రైతులను మేము ఆదుకుంటాం, పదివేల రూపాయలు ఏంటంటే బోనస్ ఇస్తాం, ఇవన్నీ చెప్పిన ఈ యొక్క ప్రభుత్వ పెద్దలు అధికారంలో వచ్చిన తర్వాత రైతుల గురించి అసలు మాట్లాడే నాదుడు లేడు. వ్యవసాయ మంత్రి ఎప్పుడు మాట్లాడతాడో ఎప్పుడు ఏం చేస్తాడో కూడా మనకు ఏంటంటే మొత్తం తెలియని విషయం. రైతులకు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం తీవ్రంగా తీవ్రంగా అన్యాయం చేసింది. మరి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అంతకన్నా ఎక్కువ అన్యాయం చేస్తుంది అన్నట్టు. రైతులకు బేడీలేషన్ చూసినాం మనం. రైతులు ఇవాళ ఆత్మహత్య చేసుకుంటున్నారు. కరెంటు లేక, నీళ్లు లేక, విత్తనాలు లేక, కల్తీ విత్తనాలతో కల్తీ విత్తనాలు ఏ విధంగా ఉన్నాయంటే ప్రతి ఒక్క జిల్లాల్లో పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు కల్తీ విత్తనాలు అందుబాటులో ఉన్నాయంటే నిన్న ఒక ఏంటంటే రేట్ జరిగింది నిన్న వికారాబాద్లో కొడంగల్ మండలంలో. ఆ రేట్ జరిగితే ఒకళ్ళ ఇంట్లో పదిహేడు లక్షల నకిలీ విత్తనాలు ఉన్నాయంటే ఏ విధంగా మరి ఈ యొక్క ప్రభుత్వం వైఫల్యం చెందుతుందో అనేది భారతీయ జనతా పార్టీ తీవ్రంగా విమర్శిస్తుంది. దీనికి వీటి దగ్గర మీ దగ్గర ఏమన్నా జవాబు ఉందా? విత్తనాలు రాకుంటే ఇంతకుముందు చూసినా మనం యూరియా కష్టాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు యూరియా యూరియా కోసం లైన్లో నిలబడేటోళ్ళు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మేము మేము అగ్రికల్చర్ మీద, వ్యవసాయం మీద మేము ఆదుకుంటాం, రైతులకు మేము అన్నం పెడతాం, భారతీయ జనతా పార్టీ రైతుల మీద వివక్ష చూపిస్తుంది, మేము అధికారంలో వచ్చిన తర్వాత రైతులకు హామీ ఇస్తామని చెప్పిన వీరు యూరియాకు ఏ విధంగా చెప్పులు పెట్టి కొట్టుకునే పరిస్థితి ఉందో ఇవాళ విత్తనాల కోసం కూడా అదే విధంగా కొట్టుకుంటున్నారని చెప్పి రైతులు పాస్బుక్ పెడుతున్నారు అక్కడ. ఏంటంటే ఆ మన షాప్ ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో పొద్దున ఐదు గంటలకు వచ్చి అక్కడ పాస్బుక్లు పెట్టి నిల్చొని విత్తనాల కోసం ఇవాళ ఇంత ఇబ్బంది పడుతుంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల మీద కానీ ఎవరి మీద కానీ కూడా అసలుకే ప్రేమ లేదు. వారికి ఎవరి మీద ప్రేమ ఉందంటే దశాబ్ది ఉత్సవాలు తెలంగాణ రాష్ట్రంలో చేయటందుకు, సోనియా గాంధీని ప్రత్యేకంగా పిలుస్తున్నందుకు, సోనియా గాంధీకి తగిన ఏర్పాట్లు చేయాలని చెప్పి వారి మన్ననలు పొందాలని చెప్పి రైతుల మీద ప్రేమ లేదు కానీ సోనియా గాంధీ గారి మీద ప్రేమ ఉంది.
ఇది భారతీయ జనతా పార్టీ ఇంతకుముందే అడిగిన ప్రశ్న. సోనియా గాంధీను ప్రభుత్వ ఈ యొక్క ఫంక్షన్కు, కార్యక్రమానికి ఏ హోదాలో పిలుస్తున్నారు అనే దానికి ఇంతవరకు కూడా ఏంటంటే జవాబు చెప్పలేదు, ఒక్క మాట కూడా చెప్పలేదు. కిషన్ రెడ్డి గారు అడిగినారు, లక్ష్మణ్ గారు అడిగినారు, పెద్దలు కూడా అందరూ అడిగినారు, ఏ హోదాలో పిలుస్తున్నారు మీరు ఇక్కడికి అనే దాని మీద ఇంతవరకు ఎవరు కూడా జవాబు కూడా ఇవ్వలేదు. అంటే సోనియా గాంధీ వల్ల తెలంగాణ వచ్చిందంటే అంతకన్నా పెద్ద జోక్ ఎక్కడ లేదు. ఇదే మన రాష్ట్రం నుంచి భట్టి విక్రమార్క గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పంజాబ్కి వెళ్ళి పంజాబ్లో మేము అధికారంలో వస్తే రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఎక్కడ? ఫరీద్ కోట్ లోక్సభ. అగ్నివీర్ పథకాన్ని కూడా రద్దు చేస్తా అంటున్నారు. అంటే ఏం మాట్లాడుతున్నాడో మరి ఏంటంటే నాకైతే అర్థమవుతలేదు. మేము అధికారంలో వస్తే అని అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి పదే పదే కాంగ్రెస్లో ఉన్న పెద్దలు పండుకొని పొద్దున్న లేచి, పొద్దున్న లేస్తే ఏంటంటే వచ్చిన కళలు ఏంటంటే నిజమైతే అని చెప్పి కలలు కంటూ మరి ప్రచారం చేస్తున్నారంటే ఇంతకన్నా పెద్ద జోక్ ఇంకేమైనా ఉందా? కాంగ్రెస్ పార్టీ కనీసం మూడు వందల సీట్లు కూడా పోటీ చేస్తలేదు. ఇండీ కూటమి ఒకటో తారీఖు నాడు ఢిల్లీలో అందరూ కలుస్తున్నారని చెప్పి ప్రకటన కూడా ఇచ్చినారు. అంటే ఆ రోజు సాయంత్రం అరవింద్ కేజ్రీవాల్ కూడా మళ్ళా ఏంటంటే జైలుకి పోవాల్సిన అవసరం ఉంది. మమతా బెనర్జీ గారు ఏంటంటే రానని చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఊరికే మీరు అమలు కాని హామీలు ఎట్లయితే తెలంగాణలో ఇచ్చినారో పంజాబ్ కూడా పోయి మన ఉప ముఖ్యమంత్రి గారు అక్కడ కూడా ప్రచారం చేస్తున్నారంటే మరి ఏం అంటే ఏం చెప్పాలో నాకైతే నిజంగా ఏం ఏం అర్థమవుతలేదు, ఎవరికి కూడా అర్థమవుతలేదు. ఇది వీటి మీద పదే పదే రైతులకు కాంగ్రెస్ పార్టీ గౌరవం ఇస్తుంది, బీఆర్ఎస్ పార్టీ అగౌరవపరిచిందని చెప్పి రైతుల మీద ఇంత వివక్ష ఎందుకు అనేది మేము ఇవాళ ఏంటంటే ప్రశ్నిస్తున్నాం మేము. అంటే నకిలీ విత్తనాలను మీరు అరికట్టలేని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా గాలి మోటార్లో ఇరుక్కుంటూ గాలి మాటలు చెప్పుకుంటూ రైతులను, ప్రజలను, తెలంగాణ ప్రజలను మరి గాలికి వదిలిపెట్టేస్తున్నారని చెప్పి మేము మీ మీద ఆరోపిస్తున్నాం. అంటే వంద రోజులు రెండు వందల మంది రైతులు చనిపోయినారంటే దీనికి బాధితులు మరి ఏంటంటే కాంగ్రెస్ పార్టీయా కాదు.
ఈ హామీలు, మీరు ఇచ్చిన హామీలు ఏదైతున్నాయో ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలు ఏదైతే ఇచ్చినారో దాన్ని అమలు చేయడానికి, కేవలం ఇవే అమలు చేయడానికి రెండు లక్షల కోట్ల రూపాయలు అవుతాయి. మీ దగ్గర ఉన్న ఇవాళ బడ్జెట్ ఎంత ఉందంటే ఇవాళ మాకు వచ్చిన సమాచారం ప్రకారం యాభై మూడు వేల కోట్లు, అంటే లక్షా యాభై వేల కోట్లు మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అనే దాని మీద కనుక సమీక్ష కనుక చేస్తే, మనం అనలైజ్ కనుక చేస్తే లిక్కర్ మీద, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ మీద, వాటి మీద ఆదాయం పెట్టాలని చెప్పి మీరు ఆదాయం పెంచాలి, టార్గెట్లు ఇచ్చి ఆ టార్గెట్లు కనుక మీరు కనుక మీట్ అవుతే మీకు ఏంటంటే ప్రమోషన్స్ ఇస్తామని చెప్పి అధికారుల మీద ఒత్తిడి పట్టుకొచ్చి లేకుంటే సస్పెండ్ చేస్తామని చెప్పి మైనింగ్ మీద, జిఎస్టీ మీద, ఈ యొక్క ఏంటంటే లిక్కర్ మీద తప్పితే మీకు ఎక్కడ కూడా వేరే దగ్గర ఆదాయం వచ్చే పరిస్థితి లేదు. ఈ ఆదాయాన్ని మీరు అంటే అంటే పెంచడానికి వేరే మార్గం లేదు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీ డొల్ల హామీలు అని చెప్పి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా విమర్శిస్తుంది. మరి రెండు జూన్ నాడు అధికారంగా తెలంగాణ ఇక్కడ ఏదైతే తెలంగాణ ఉత్సవాలు మేము కూడా తప్పకుండా మా కార్యాలయంలో చేస్తాం, మేము కూడా చేస్తాం దాంట్లో. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చిందని చెప్పి చాలా క్లియర్గా తెలిసిన విషయమే. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే నాలుగో నాలుగు జూన్ నాడు రిజల్ట్స్ వస్తున్నాయి కనుక భారతీయ జనతా పార్టీ అఖండమైన విజయం సాధిస్తుంది కనుక మీకు ఒకటే ఒక అవకాశం ఉంది. అందుకోసం మీరు రెండో తారీఖు నాడు మంచిగా చేసుకోండి, సోనియా గాంధీని పిలవండి. ఎందుకంటే పదిహేను మంది మందిని బలిదానం చేసిన సోనియా గాంధీని మరి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా సన్మానిస్తారో మన అందరం చూడాల్సిన ఒక వింతైన అనుభూతి మనకు కలుగుతుందని చెప్పి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో నాలుగో తారీఖు తర్వాత భారతీయ జనతా పార్టీ అఖండమైన విజయం సాధిస్తుంది. కేంద్రంలో మరి మోదీ గారి ప్రభుత్వం నాలుగు వందల పై స్థానాలు గెలిచి మూడోసారి మోదీ గారు అధికారంలో రావడం తథ్యం. ఇది మీరు చూసి ఓర్వలేక కన్నీళ్లు పెట్టుకుంటారో, లేకుంటే ఇంటి నుంచి బయటికి రారో, లేకుంటే ఇంకేమైనా చేస్తారో, మరి అందరం కూడా డాక్టర్ని పెట్టుకుంటారో పక్కన ఏం చేస్తారో అనేది కూడా అందరం కూడా చూడాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.
అందరికీ మరోసారి నమస్కారం. ఈరోజు పొద్దున్నే ఏ పేపర్ ఓపెన్ చేసినా కానీ ఒకే ఒక విషయం, ఈనాడు, ఆంధ్రజ్యోతి, వార్త, సాక్షి, ఇట్లా ఏ పేపర్ ఓపెన్ చేసినా హెడ్లైన్స్ అయితే ఫోన్ ట్యాపింగ్ విషయంలో వచ్చిన ఇక అధికారులు ఏవైతే అరెస్ట్ చేశారో, వారిని ఇంటరాగేట్ చేశారో దాని నుంచి వచ్చిన వార్తల గురించే మెయిన్గా ఇది ఉంది. అందులో ఒక్క విషయం, రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారు నిన్న ఢిల్లీలో తుగ్లక్ రోడ్లో వారికి కేటాయించిన అధికార అధికారిక ఆవాసం, దానికి జరుగుతున్న మరమ్మతులు పర్యవేక్షించడం కోసం అక్కడికి వెళ్ళారు. తుగ్లక్ రోడ్ నుంచి వారు కొంతమంది పాత్రికేయులతో మాట్లాడిన విషయాలు, అందులో ఒక ప్రముఖమైన విషయం అన్ని పేపర్లలో మనం చదవచ్చు. వారు అడుగుతున్నారు, ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు లేదా హరీష్ రావు గారు కానీ, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు వీళ్ళలో ఎవరు కూడా సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఎందుకు అడగట్లేదో నాకు అర్థం కావట్లేదు అంటున్నారు. మీకెందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు, అసలు మాకు అర్థం కావట్లేదు. మీకు తెలిసిన విషయమే, రాష్ట్ర పోలీసులే దీన్ని ఇన్వెస్టిగేట్ చేస్తే బెటర్ అని చెప్పి బీఆర్ఎస్ వారు అనుకుంటున్నారు అనేది మీకు అర్థమవుతోంది, మాకు అర్థమవుతోంది. సిబిఐకి ఈ కేసుని అప్పచెప్తే బీఆర్ఎస్ వారికి నష్టం అని చెప్పి వారు నోరు మెదపట్లేదు అని చెప్పి మీకు అర్థమవుతోంది. రాష్ట్ర అధికారులే ఇన్వెస్టిగేట్ చేస్తే, అది మీ ఆధీనంలో ఉన్న రాష్ట్ర పోలీస్ అధికారులే ఇన్వెస్టిగేట్ చేస్తే వారికి శ్రీరామ రక్ష అన్నట్లుగా ఏ భయము ఉండవలసిన లేదని బీఆర్ఎస్ నాయకులు వారు ఫీల్ అవుతున్నారని చెప్పి మీరు అడుగుతున్న ప్రశ్న ద్వారానే మాకందరికీ అర్థమవుతోంది. ఇప్పుడు ఇంతకీ మరి మన రాష్ట్ర పోలీస్ వ్యవస్థలోనే, అంటే రాష్ట్రంలో పోలీసులు అందరూ ఏదో చెడ్డవారు మంచివారు అని కాదు, కానీ పోలీస్ వ్యవస్థలోనే చాలామంది ఆఫీసర్లు జడ్జిల దగ్గర నుంచి మొదలుపెట్టి ఎటువంటి అడ్డు అదుపు లేకుండా జడ్జిలు, లాయర్లు, జర్నలిస్టులు, మీలాంటి పాత్రికేయులు, మీడియా మిత్రులు, కుల సంఘాల అధిపతులు, యువ యువ సంఘాల అధిపతులు, ప్రజా సంఘాల అధిపతులు, ఇక వీరన్నీ కాకుండా ఈవెన్ అధికారులు, ప్రభుత్వ అధికారులు, ప్రైవేట్ సంస్థల యజమానులు, ఇక మిగిలింది ఎవరూ లేరు. అందరిపై నిఘా. వీటితో పాటు ఎనీవే మనందరం ఎక్స్పెక్ట్ చేసేదే, ఏ రాజకీయ పార్టీ నాయకులు చేసినా ఇతర రాజకీయ పార్టీ నాయకులపై కూడా నిఘా పెట్టారు అనేది మనం విన్నాం. అంటే సమాజంలో ఎటువంటి ఈవెన్ సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాస్తున్న వారిపై కూడా వారి ఫోన్లను కూడా వారిపై నిఘా పెట్టి వారి ఫోన్లను కూడా ట్యాప్ చేస్తున్నారు అని చెప్పి వాంగ్మూలాలలోనే మనం చదువుతున్న సందర్భం ఇది. మరి ఒక సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలని అంతకుముందు జరిగాయి. కర్ణాటకలో రామకృష్ణ హెగ్డే గారు ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో వారు రిజైన్ చేయాల్సి వచ్చింది. అదే యడియూరప్ప గారు మొన్నటికి మొన్న రెండు వేల పదకొండులో సంతోష్ హెగ్డే గారు నా ఫోన్ ట్యాప్ అవుతుంది, వారు లోకాయుక్త ఇది ఉంటే అంతకుముందు మాజీ జడ్జి వారు కూడా ఫోన్ ట్యాప్ అవుతుందన్న అన్న అనుమానాన్ని వ్యక్తపరిచినప్పుడు కాంగ్రెస్ వారంతా సిబిఐ ఎంక్వైరీ అడిగారు. అప్పుడు కూడా ఇప్పుడు ఇప్పటి ముఖ్యమంత్రి గారు కానీ, అప్పటి పిసిసి అధ్యక్షులు పరమేశ్వరరావు గారు కానీ, సిద్ధరామయ్య గారు కానీ వీరంతా సిబిఐ ఎంక్వైరీ కోసం అప్పుడు అడిగారు. అడిగితే యడియూరప్ప గారు మన్మోహన్ సింగ్ గారికి లెటర్ రాశారు. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం అది. ఇక్కడ బీజేపీ ముఖ్యమంత్రి మన్మోహన్ సింగ్ గారికి లెటర్ రాసి, బీజేపీ ముఖ్యమంత్రి మన్మోహన్ సింగ్ గారికి లెటర్ రాసి ఒక కమిటీ ఏర్పరచవలసిందిగా కోరారు. ఇప్పుడు మీరేమో మొత్తం మీద సిబిఐ ఎందుకు అడగట్లేరు భరాసా వారు అని చెప్పి అంటుంటే క్లియర్గా అక్కడ అర్థమవుతుందంటే వాళ్ళు కంఫర్టబుల్గా ఉన్నారు, మీరు కంఫర్టబుల్గా ఉన్నారు. ప్రజల్లో వస్తున్న అనుమానం ఏంటంటే వారు అడగట్లేదు సరే, మీరెందుకు ఇవ్వట్లేదు? ఈవెన్ ఈ విషయంలో కూడా అంతకుముందు కాళేశ్వరం విషయం చూసాము, అందులో సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగిందే కాంగ్రెస్ పార్టీ. నవంబర్ నాలుగో తారీఖున ఏకంగా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు రాష్ట్రపతి ముర్ము గారికి లెటర్ రాశారు. ఏమని అంటే సిబిఐ ఈడీ ద్వారా కాళేశ్వరంలో జరిగిన అవ అవకతవకల గురించి ఇన్వెస్టిగేషన్ జరగాలని చెప్పి. కాళేశ్వరంలో జరిగిన అవకతవకల మీద సిబిఐ ఈడీ ద్వారా కాళేశ్వరం విషయంలో కూడా నవంబర్ నాలుగు ఎన్నికలు ఇంకొక ఇరవై ఆరు రోజులు ఉన్నాయనగా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మన రాష్ట్రపతి గారికి, గౌరవనీయులు రాష్ట్రపతి ముర్ము గారికి లెటర్ రాసి సిబిఐ ఈడీ విచారణ కావాలని చెప్పి కోరడం జరిగింది. దాని తర్వాత ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో సిబిఐ మీద మాకు నమ్మకం లేదు, మా సంస్థల ద్వారానే మేము ఇన్వెస్టిగేషన్ చేపిస్తాము అని. మరి ఈ విషయాలన్నీ ఇప్పుడు అక్కడ విషయంలో, కర్ణాటక విషయంలో చూసాము. అక్కడ యడియూరప్ప గారు ఎంత ధైర్యంగా మన్మోహన్ సింగ్ గారికి రాశారు, మీరే తీసుకోండి, మీరే కమిటీ వేసుకోండి, విచారణ చేసుకోండి అని చెప్పి. ఇక్కడ రాష్ట్రంలో వస్తే అన్నిటి మీద సిబిఐ ఎంక్వైరీలు అడిగారు. ఒకసారి అధికారంలోకి రాగానే సిబిఐ ఎంక్వైరీలు కాదు అంటున్నారు. మరి ఇవన్నీ తెలిసే మరి అధికారిక ఆవాసం తుగ్లక్ రోడ్లో ఇచ్చారేమో అనిపిస్తుంది. ఎందుకంటే తుగ్లక్ అనే మన ఎంపరర్ మహమ్మద్ బిన్ తుగ్లక్ వారు ప్రాచుర్యంలోకి ఎందుకు వచ్చారు అని అంటే, ఒక నిర్ణయం తీసుకుంటారు, ఒక పని కావాలంటారు, అది మొదట ఆ నిర్ణయం తీసుకుని మళ్ళీ నాలుగు రోజుల తర్వాత ఇప్పుడు ఢిల్లీ నుంచి దౌలతాబాద్ మహారాష్ట్ర అక్కడికి దేశ రాజధానిని మారుద్దామని చెప్పి వారు ప్లాన్ చేసి ఇక్కడ కోట కట్టి దాదాపు అందరినీ అక్కడి నుంచి మారుస్తూ మధ్యలో ఎంతోమంది చనిపోగా మళ్ళీ రివర్స్ చేసుకున్నారు. తను రివర్స్ చేసుకుని మళ్ళీ ఢిల్లీలోనే మన దేశ రాజధాని అన్న టైప్లో, వారి రాజ్య రాజధాని అన్న టైప్లో మళ్ళీ వెనక్కి వెళ్ళారు. ఒక నిర్ణయం తీసుకుంటారు, దానికి నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఉల్టా పని చేస్తూ ఉంటారు. అందుకనే వారికి తుగ్లక్, పిచ్చి తుగ్లక్ అనే పేరు వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ వైఖరి చూస్తుంటే కూడా మన రాష్ట్రంలో అంతకుముందు అన్నిటికీ సిబిఐడి ఎంక్వైరీలు కావాలనేవారు ఈరోజు అసలు కేసీఆర్ కేటీఆర్లు ఎందుకు అడగట్లేరో సిబిఐ ఎంక్వైరీలు అని చెప్పి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే వారు కంఫర్టబుల్, మీరు కంఫర్టబుల్. కాకపోతే కేసీఆర్ రేవంత్ గారికి ఒకటే ఒక విన్నపం, మీరు చూడండి, అంతకుముందు మన దేశంలో ఎక్కడ ఫోన్ ట్యాపింగ్లు అయినా ఏ ఒక్క వ్యక్తి మీదనో లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న నాయకుల మీదనో ఇద్దరు ముగ్గురు మీద ఫోన్ ట్యాపింగ్లు అయినాయని అభియోగాలు రావడం జరిగింది. కానీ ఈ విషయంలో డైరెక్ట్గా ట్యాప్ చేసిన అధికారులే జడ్జిలని వదలలేదు, మేము అడ్వకేట్లని అంటే లాయర్లని వదలలేదు, పాత్రికేయులని వదలలేదు, ఇతర ప్రజా సంఘాల నాయకులని వదలలేదు, యువ యువకులని వదలలేదు, సోషల్ మీడియాలో అధికారులకి అంటే అధికారులకని కాదు, అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా రాస్తున్న వారిని వదలలేదు. అంటే ఎవరిని వదలలేదు, ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులతో సహా వదలకుండా ట్యాపింగ్ చేశామని చెప్పి వారు వాంగ్మూలాలు ఇస్తున్నారు. మీరు మా అందరి కోసం చేయకపోయినా ఇట్లాంటి పరిస్థితులు అసలు ఎక్కడ జరుగుతాయి అని అంటే ప్రజాస్వామ్యాల్లో ఎక్కడ జరగవండి. మీరు ఈరోజు నార్త్ కొరియా ఉంది, లేదా అంతకుముందు సద్దాం హుస్సేన్ లాంటి నియంతలు ఉండేవారు ఇరాక్లో. అట్లాంటి దాంట్లో టొటాలిటేరియన్ రెజీమ్స్ అంటారు. అంటే ఈవెన్ జడ్జిలకు కూడా, జడ్జిలే కాదు, ఏ ఇప్పుడు లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ అంటాం, ఏ ఒక్క రాష్ట్ర అంగాన్ని వదలకుండా, అంటే జ్యుడిషియరీని కూడా వదలకుండా మీరు ఫోన్ ట్యాపింగ్ చేశారంటే ఇవి కేవలం నియంతలు పరిపాలించే దేశాల్లో ఇట్లాంటివి జరుగుతాయి. పూర్తి కమ్యూనిస్ట్ దేశాల్లో కానీ లేదా నియంతలు పరిపాలించే దేశాలు, సద్దాం హుస్సేన్ లాంటి వారు, కింగ్ కిమ్ జాంగ్ అన్ అని నార్త్ కొరియాలో ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో టొటాలిటేరియన్ రెజీమ్స్ అంటారు. ఇది ప్రజాస్వామ్యం సంక్షోభంలో పడ్డం కాదు, అసలు ప్రజాస్వామ్యమే లేనటువంటి దేశాల్లో జరిగే పరిస్థితి ఇది. పోనీ ప్రజాస్వామ్యం గురించి మీరు పట్టించుకోకపోవచ్చు, అట్లీస్ట్ మీ తమ్ముడు, భార్య, మీ చుట్టాలు, మీ ఇంటి వారు, వారు మాట్లాడుకున్న ప్రైవేట్ భాష భాషణని కూడా ట్యాపింగ్ చేస్తున్నప్పుడు మా గురించి వదిలేయండి, ఇంటి వాళ్ళ కోసమైనా కానీ మీరు ఇందులో తప్పనిసరిగా ఈ ఇన్వెస్టిగేషన్ని ఒక లాజికల్ కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇంటి వాళ్ళకే, ప్రజలకి పరిస్థితి వదిలేయండి, బీజేపీ వాళ్ళ మేమేమంటున్నామో వదిలేయండి, అపోజిషన్ అని చెప్పి మీరు కొట్టేసేయచ్చు. కానీ ఇంటి వాళ్ళ గౌరవానికి సంబంధించిన విషయాల్లో కూడా మీరు ఒక రాజకీయ బేరసారాలకి దాన్ని ఫనంగా పెడితే మీ గౌరవం ఏమాత్రం, మీకు ఎటువంటి గౌరవం మిగలదు, ప్రజల్లోనే కాదు ఇంట్లో కూడా అన్నది మీరు గుర్తుంచుకోవాలని చెప్పి అనిపిస్తోంది. ఇంతకంటే హేయమైన చర్యలు గత ప్రభుత్వం ఎన్నో చేసింది. అప్పుడు మేము ఫైట్ చేశాము, బీజేపీ పార్టీ ఫైట్ చేసింది. కానీ ఇంతటి హేయమైన చర్యల్లో, వాళ్ళు చేసిన అన్ని చర్యల్లోకి అత్యంత హేయకరమైన చర్య ఏంటంటే, రాజకీయ నాయకులే కాదు మొత్తం సమాజంలో, అది ఇంట్లో వాళ్ళని కూడా స్త్రీలు పురుషులు అన్న భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారు. అది మీ ఇంట్లో వాళ్ళవి కూడా ట్యాప్ చేశారు. కాబట్టి ఈ ఒక్క విషయంలోనైనా మీరు రాజకీయ బేరసారాలకు దిగకుండా మీరు సిగ్నల్స్ పంపిస్తున్నట్టుగా అనిపిస్తోంది. వాళ్ళు ఎందుకు అడగట్లేరు సిబిఐ ఎంక్వైరీ అంటే, మీరు దారిలోకి రాకపోతే నేను సిబిఐ ఎంక్వైరీ చేస్తాను అని ఏమైనా సిగ్నల్స్ పంపిస్తున్నారేమో బీఆర్ఎస్ నాయకులకి అన్నట్లుగా ప్రజలు అనుకుంటున్నారు. ఇక్కడ ఏదో మతలబు ఉంది, ఇక్కడ ఏవో బేరసారాలు జరుగుతున్నాయి అన్నట్లుగా ప్రజలు దాన్ని అర్థం చేసుకుంటున్నారు. కాస్త ఈ ఒక్క విషయంలో అయినా కానీ మీరు మీ ఇంటి వారి గౌరవం కోసమైనా కానీ దీన్ని వెంటనే కర్ణాటకలో మీరు అడిగినట్లుగా ధైర్యంగా మీరు ప్రధానమంత్రికి లెటర్ రాయడము కానీ, లేదా సిబిఐకే డైరెక్ట్గా ఇక్కడి నుంచి లెటర్ రాసి కాస్త కేంద్ర సంస్థలతో, ఎందుకంటే ఇక్కడ పోలీసు వారే ఉన్నారు, మేము వేరే ఇతర పోలీసుల మీద ఎటువంటి ఇది చెయ్యట్లేదు, కానీ ప్రజల్లో నమ్మకం కలగాలి, న్యాయం జరగడమే కాదు జరుగుతున్నట్లుగా అనిపించాలి. Justice shall not only be done but it it shall be seen as being done అంటారు. న్యాయం చేయడం కాదు, చేస్తున్నట్లుగా ప్రజలకు అనిపించాలి. ఇప్పుడు అది అనిపించే పరిస్థితిలో లేదు కాబట్టి మీరు వెంటనే దీన్ని సిబిఐ ఎంక్వైరీకి ఇస్తారని చెప్పి ఆశిస్తూ నమస్కారం. అందరికీ ధన్యవాదాలు. ఇంతటితో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ముగిసింది.